ట్రెడిషనల్ హీరోయిన్ గా ముద్రపడ్డ aishwarya rajesh లాంటి హీరోయిన్ల గురించి ఎఫైర్ల రూమర్లు రావడం అరుదు. ఐశ్వర్య ఫలానా వ్యక్తితో ప్రేమలో ఉందని కానీ 35 ఏళ్ల వయసు వచ్చినా 10 ఏళ్లకు పైగా ఇండస్ట్రీలో కొనసాగుతున్న తన వ్యక్తిగత జీవితం గురించి ఎప్పుడూ పెద్దగా వార్తలు వచ్చింది లేదు. అయితే ఇప్పుడు ఐశ్వర్యనే స్వయంగా తన ఒకప్పటి రిలేషన్షిప్ గురించి మాట్లాడి ఆశ్చర్యపరిచింది. తన మాజీ పార్ట్నర్ తనను వేధించిన విషయాన్ని ఆమె వెల్లడించింది. కెరియర్ ఆరంభంలోనే తాను ఒక వ్యక్తితో ప్రేమలో పడినట్లు ఆమె తెలిపింది. కానీ ఆ బంధం ఎక్కువ కాలం నిలువబడలేదు. లవ్ బ్రేకప్ అయినప్పుడు వచ్చే బాధ అంటే నాకు చాలా భయం. నేను చాలా ఎమోషనల్. ప్రేమించే సమయం కంటే ప్రేమలోంచి బయటకు వచ్చేందుకు నేను ఎక్కువ సమయం తీసుకుంటాను. గతంలో నేను ఒక రిలేషన్షిప్ లో ఉన్నాను. సినిమాలోకి అడుగు పెట్టిన కొత్తలో ఒక వ్యక్తిని ఇష్టపడ్డాను. అతడి నుంచి వేధింపులు ఎదుర్కొన్న అంతకంటే ముందు కూడా ఒకసారి అలాంటి ప్రేమను చూసా. రిలేషన్షిప్ లో ఇలా ఎందుకు జరుగుతుంది అని భయపడ్డా. ప్రస్తుతానికి ప్రశాంతంగా ఉన్నా. నా గత అనుభవాల వల్ల నేను మళ్లీ ప్రేమలో పడాలంటే ఎంతో ఆలోచిస్తున్నా అని ఐశ్వర్య చెప్పింది. రెండు జల్ల సీత, ఆనంద భైరవి లాంటి సినిమాల్లో నటించిన దివంగత తెలుగు నటుడు రాజేష్ తనయురాలే ఐశ్వర్య. ఆమె చిన్నతనంలోనే తండ్రి చనిపోయాడు. ఆ తరువాత కుటుంబానికి ఆర్థిక ఇబ్బందులు తలెత్తాయి. సినీ నేపథ్యం ఉన్నా సరే యుక్త వయసులో ఆమె కొన్ని పార్ట్ టైం ఉద్యోగాలు చేసింది. ఆ తరువాత అనుకోకుండా సినిమాల్లోకి వచ్చింది. కాకా ముట్టై సహా కొన్ని చిత్రాల్లో అద్భుతంగా నటించడంతో తన పేరు మారుమోగిపోయింది. ఇప్పుడు తమిళంతో పాటు తెలుగులోనూ ఆమె వరుస అవకాశాలు అందుకుంటోంది. సంక్రాంతికి వస్తున్నాం ఐశ్వర్య కెరియర్ కు పెద్ద బ్రేక్ అనే చెప్పాలి.